తనలాంటి సామాన్యులకు పద్మశ్రీ రావడం సంతోషంగా ఉందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. సామాన్యులు, పేదలపై ప్రధాని మోదీకి ప్రత్యేక అభిమానం ఉందని చెప్పారు. గత ప్రభుత్వంలో పద్మ అవార్డులు ఉన్నత వర్గాలకే వచ్చేవని అన్నారు. తాను చేసిన ఉద్యమాలకు పరిష్కారాలు వచ్చింది కాంగ్రెస్ హయాంలోనే అన్నారు ఆయన. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం తనను గుర్తించలేదన్నారు. మోదీ వచ్చాక ఎందరో పేదలు, ప్రజలకు తెలియని వారికి అవార్డులు వచ్చాయని కృష్ణమాదిగ తెలిపారు. 30 ఏళ్ల క్రితం ఎంఆర్పీఎస్ ఉద్యమం మొదలైందని ఆయన చెప్పారు. వర్గీకరణపై తీర్పు వచ్చేలా కృషి చేసిన మోదీకి కృష్ణమాదిగ కృతజ్ఞతలు తెలియజేశారు.
పద్మశ్రీ అవార్డు మాలాంటి సామాన్య కుటుంబ సభ్యులకు రావడం అనేది గౌరవ నరేంద్ర మోడీ గారు పేదల పట్ల, పేదల నుంచి ఎదుగుతున్న నాయకుల పట్ల, ప్రజా సమస్యల మీద పోరాటం చేసే నాయకుల పట్ల ఆయన కొండబడే అభిమానం, వాళ్ళని ప్రోత్సహించాలనే ఒక ఆయన దృక్పథమే ఈ పద్మశ్రీ అవార్డు మాలాంటి వాళ్ళకు రావడానికి కారణం. గతంలో పద్మశ్రీ అవార్డులు వచ్చినప్పుడు ఆ పద్మశ్రీ అవార్డు పొందిన వాళ్ళ చరిత్రను లేదా వాళ్ళ పరిచయం చూస్తే చాలామంది ఉన్నత వర్గాల నుంచి లేదా పారిశ్రామికవేత్తల కుటుంబాల నుంచి వాళ్ళు మాత్రమే దేశానికి ఏదో సేవ చేసినట్టుగా కనిపించే విధంగా అవార్డు.